దసరా శర నవరాత్రులు పురస్కరించుకుని కాకినాడ రూరల్ శ్రీపీఠంలో పరిపూర్ణానంద స్వామి వారి ఆధ్వర్యంలో ఇరవై రెండు తొమ్మిది బై రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు పది బై రెండు వేల ఇరవై ఐదు వరకు వంద కోట్ల కుంకుమ అర్చన, సహస్ర చండీ హోమం, వారాహి హోమం, సహస్ర రుద్ర హోమం, ప్రత్యంగిరా హోమం, వటుక భైరవ హోమం, ఆరు లక్షల బగలాముఖి హోమం లు జరుగును. కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ వద్ద శ్రీ పీఠంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మహాశక్తి యాగం జరుగును. గత రెండు సంవత్సరాల నుండి శ్రీ పీఠంలో పరిపూర్ణానంద స్వామీజీ ఆధ్వర్యంలో మహిళలు లక్షల సంఖ్యలో శ్రీపీఠం చేరుకుని కుంకుమ పూజ, చండీ హోమం, నక్షత్ర శాంతి హోమం, బగలాముఖి హోమం తోపాటు పసుపు కొమ్ముల అర్చన వివిధ రకాల పూజలు చేసుకోదలచిన స్త్రీలు స్వామీజీ ఆధ్వర్యంలో పూజలు చేసుకుని మధ్యాహ్నం అన్నప్రసాదాలు స్వీకరించి ఇంటికి చేరుకుందే వారు.
శ్రీపీఠంలో జరిగే మూడవ మహాశక్తి యాగానికి స్వాగతం. ఇరవై రెండు సెప్టెంబర్ నుండి అక్టోబర్ మూడో తేదీ వరకు శ్రీపీఠంలో మహాశక్తి యాగాన్ని నిర్వహించబోతున్నాం. ఈ మహాశక్తి యాగంలో ప్రధానంగా ప్రధానమైనటువంటి కార్యక్రమం వంద కోట్ల కుంకుమార్చన కార్యక్రమం, శతకోటి కుంకుమార్చన. ఇది వెయ్యి కోట్ల కుంకుమార్చన చేయాలనే మహాసంకల్పంలో భాగంగా ఇది మూడోసారి మహాశక్తి యాగము మూడు వందల కోట్ల కుంకుమార్చన పూర్తి చేసుకోబోతుంది.
అలాగే ఈ సంవత్సరం కూడా మహాశక్తి యాగం శ్రీ పీఠంలో జరుగును. ఒకటి నుండి ముప్పై ఐదు వేల మందికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న ప్రతి ఒక్కరికి అమ్మవారు ప్రతిబింబం ముద్రించిన రాగి కంకణం ఇస్తామని అది స్వామీజీ వారి తల్లి ఆశయంతో చేస్తున్నట్లుగా పరిపూర్ణానంద స్వామీజీ తెలిపారు.
కాబట్టి అంచనాలకు మించి మూడోసారే కాకినాడ వేదికగా శ్రీపీఠం ప్రాంగణంలో ఒక అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మన ప్రమేయం ఉంది అనుకోవడం కంటే, ఆ భ్రమపడడం కంటే దైవం యొక్క కేవలం దైవానుగ్రహంతో అమ్మవారి యొక్క విశేషమైన కృపతో మాత్రమే ఇంత కార్యక్రమం జరుగుతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాంటి కార్యక్రమంలో పక్క ప్రాంతాలే కాదు, జిల్లాలే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి చాలా పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతినిత్యము ఒక నలభై వేల నుంచి యాభై వేల మంది వరకు కూడా మహాప్రసాదాన్ని వాళ్ళకి అందించాలని ఒక గొప్ప సంకల్పం. అంటే ఈ పదకొండు రోజుల్లో ఒక నాలుగు లక్షల నుంచి ఐదు ఐదున్నర లక్షల వరకు దాటుతారనేది. అలాంటి ఈ కార్యక్రమంలో మా అమ్మగారి యొక్క ఆజ్ఞ మేరకు, ఆవిడ సంకల్పం మేరకు, ఆవిడ తనువు చాలిస్తున్న సందర్భంగా ఆవిడకు ఉన్నటువంటి కాస్త ధనాన్ని నాకు అప్పజెప్పి ఒక మంచి కార్యంలో వినియోగించాలని చెప్పిన దాన్ని ఇంకొకరి సహకారంతో కూడా ఇన్ని వేల మందికి కంకణాలు అవి ఇవ్వడానికి రిజిస్ట్రేషన్స్ అవి చేయడం జరిగింది, ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తప్పకుండా అమ్మవారి యొక్క ఐశ్వర్య రక్ష అనేటువంటి కంకణం అమ్మవారి దగ్గర పెట్టి అర్చన చేసి వాళ్ళందరికీ ఉచితంగా అందిస్తాము. అలాగే ప్రతినిత్యము ఎనిమిది శక్తుల యొక్క ఆవాహనతో అష్టశక్తి హోమము జరుగుతూ ఉంటుంది. అంటే ఎనిమిది శక్తులు ఏంటనంటే అష్ట దిక్కులని కాపాడేటువంటి శక్తులు. వారాహి, బగళాముఖి, అలాగనే మనకు ప్రత్యంగిర, చండి, దుర్గా, ఇలాగా ఎనిమిది శక్తులని ప్రతినిత్యము విశేషమైనటువంటి స్తవంతో, మూలమంత్రాలతో ఆ దేవతలకు సంబంధించినటువంటి ద్రవ్యాలని సేకరించి విశేష హోమాలు ప్రతిరోజు సాయంత్రం జరుగుతుంది. అలాగనే ప్రతిరోజు విశేషంగా ఐశ్వర్యాంబిక అమ్మవారికి ఏదైతే అలంకరణ ఉంటుందో ఆ అమ్మవారి యొక్క అలంకరణకు అనుబంధంగా ఇక్కడ వేదిక మీద లక్ష అంకురాలతోటి అర్చన, లక్ష పసుపు కొమ్ములతో అర్చన, అలాగనే లక్ష పుష్పాలతో అర్చన, లక్ష నారికేళాలు కొబ్బరికాయలతో అర్చన, లక్ష నిమ్మకాయలతో అర్చన, ఇలా తులసి అర్చన, ఇలాంటి అర్చనలన్నీ కూడా ప్రతిరోజు లక్షార్చన అమ్మవారికి జరుగుతూ ఉంది. ఒక ఒక విరాట్ స్వరూపం అమ్మవారి. అమ్మవారు కనుక ఇన్ని రూపాలు ధరిస్తే ఎలా ఉంటుందో మనం ఇక్కడ చూడొచ్చు. అందులో ప్రధానంగా కాకినాడలో నాకున్న అనుభవం ఏంటంటే ఇక్కడ వాళ్ళకి డిసిప్లిన్ నేర్పాల్సిన పని లేదు. ప్రతి భక్తురాలు, ప్రతి భక్తుడు కూడా ఆ దీక్షా వస్త్రాన్ని ధరించడం, అమ్మవారిని స్మరిస్తూ వాళ్ళు వచ్చే విధానం చూస్తే మనకి ఎవ్వరూ వాళ్ళు ఏం చెప్పక్కర్లేకుండా వాళ్ళే సెల్ఫ్ ఆర్గనైజ్డ్గా వచ్చి కూర్చుంటున్నారు. కాబట్టి మీడియా ద్వారా, మీ అందరి ద్వారా భక్తులందరికీ ఈ అంశాన్ని చేరవేసి ఇంతటి బృహత్తరమైన కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అందరం కలిపి దీనికి మన సంకల్పంతో ఇది పూర్తిగా దిగ్విజయంగా పూర్తి కావాలని, అమ్మవారి ఆశీస్సులు మనందరి పట్ల ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.